Hi friends, welcome back to my channel me Uma one two three. మీకు గన మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. సో చాలా రోజుల తర్వాత అయితే లాంగ్ వీడియో అయితే పెడుతున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి మా మావయ్య గారిది అయితే తిథి అయితే చేస్తున్నాము. అంటే మా మావయ్య గారు చనిపోయి ఇప్పుడు నాలుగు సంవత్సరం అయ్యి ఐదో సంవత్సరం అయితే వస్తుంది. సో ఒక మూడు సంవత్సరాల వరకు అయితే ఊర్లోనే చేసాము. ప్రతి సంవత్సరం వెళ్ళి ఇంకా అక్కడే చేసేవాళ్ళం అనమాట. ఈ సంవత్సరం వచ్చేసి ఇంక ఇక్కడే చేసుకుంటున్నాము. అంటే అయ్యగారికి అడిగామన్నమాట, పర్లేదు ఎక్కడుంటే అక్కడే చేసుకోవచ్చు అనేసి అయితే అన్నారు. అలా అని చెప్పేసి ఇంకా మేము ఇక్కడనే చేసుకుంటున్నాము. మా అత్తమ్మ వాళ్ళు ఊర్లో ఉన్నారు కదా, ఇంకా వాళ్ళు కూడా ఇంకా అక్కడైతే వాళ్ళకి తెలిసినంతగా అక్కడైతే చేస్తున్నారనమాట. ఇంకా పంతుల్ని ఏమీ పిలవకుండా నార్మల్గా ఇంకా ఫోటో పెట్టి ఇంకా మనం వండుకున్న వంటలన్నీ ఇంకా మూలకు పెట్టుకోవడమే. సో ఇక్కడ వచ్చేసి మేము ప్రతి సంవత్సరం ఇంకా ఊరు వెళ్ళి ఇంకా ఊర్లో బాగానే చేసేవాళ్ళం అనమాట. ఒక మూడు సంవత్సరాల వరకు కొంచెం మంచిగా చేసుకున్నాము. ఈ సంవత్సరం వచ్చేసి ఇలా చేసుకుంటున్నాం అనమాట. మా మావయ్య గారు దసరాకి ముందు రోజే చనిపోయారనమాట. ఈ తిథి కూడా అలాగే వస్తుంది. ఇప్పుడు మేము చేసేది కూడా ఫస్ట్ తారీఖు అనమాట. దసరాకి ముందు రోజే మళ్ళీ తిథి అయితే పడింది అనమాట. మేము ముందే అడుగుతాము అండ్ ఆయన చనిపోయే డేట్ ఏంటనేసి అంటే ఇంకా అయ్యగారు మాకు ఈ డేట్ ఇస్తారనమాట. ఆ తిథి చూసి చెప్తే ఇంకా అదే రోజు అయితే చేసుకుంటాము. సో ఇంకా దసరాకు ముందు రోజు కదా, ఇంకా ఇల్లు వాకిళ్ళు అన్నీ నీట్గా శుభ్రం చేసుకొని క్లీన్ చేసుకొని ఇంకా నేనైతే నాకు తెలిసినవి ఏవో వంటలు అయితే వండను అనమాట. కొంచెం పులిహోర, పాయసము, బెల్లం గారెలు అయితే తప్పకుండా చేయాలి. బెల్లం గారెలు నెక్స్ట్ వచ్చేసి పులిహోర అవి చేసేసి ఇంకా ఫోటో పెట్టి మూలకైతే పెట్టేశాను. ఒక కొత్త డ్రెస్ పెట్టేశానండి. సో నాకు తెలిసినట్టుగా అయితే నేనైతే చేశానండి. సో ఇంకా మేము ఏమనుకున్నామంటే ఇంట్లో ఇంకా భోజనాలు అవి పెడదాము, కొంతమందికైనా ఇక్కడ పెట్టుకుందాం అనేసి అయితే అనుకున్నాము. కాకపోతే మేమైతే అదే రోజు మైసూర్కి వెళ్ళడానికి అయితే ఇంకా ప్లాన్ చేసుకున్నాం అనమాట. అనుకోకుండా మాకంటే ముందు పిల్లలు అయితే వెళ్ళిపోయారు. ఇంకా మాకైతే దసరా రోజుకి ముందు రోజుకి ఇంకా ఆంటీ పూజ చేసేసి ఇంక ఈవినింగ్ అయితే మేమైతే బయలుదేరామన్నమాట. అదే రోజు మాకు టికెట్స్ అయితే అయిపోయాయి మైసూర్కి. ఇంతకుముందు మా మరిది వాళ్ళు పిలిస్తే మేము ఏం చెప్పామంటే ఈ పూజ ఉంది కదా ఇంకా ఇది చెయ్యాలి రాలేమనేసి అయితే చెప్పాము. వాళ్ళు ఏమన్నారంటే ఇది చేసేసి ఇంకా దసరా ముందు రోజు ఇంకా బయలుదేరండి అనేసి అయితే చెప్పారు. మాకు ఇంకా ఫస్ట్ తారీఖు అయితే టికెట్స్ అయితే చేసేసారు. సో అందుకే ఇంకా చాలా హడావిడి అనమాట. ఇంక ఇవన్నీ చేసేసి ఇంకా మేమైతే ఆ రోజు ఈవినింగ్ అయితే సిక్స్కి అలా బయలుదేరాము. అంత అయిపోయిందనమాట. అప్పటికి మేము ఇంట్లోనే భోజనాలన్నీ పెడదామనేసి అయితే అనుకున్నాము. కాకపోతే అదే రోజు మళ్ళీ మైసూర్కి అయితే బయలుదేరాం కాబట్టి ఇంకా మేము ఏమీ పెట్టుకోలేదన్నమాట ఇంట్లో. ఇంక ఇలా నార్మల్గా సింపుల్గా చేసుకొని ఇంకా దేవుడి మూల అయితే పెట్టేసాము. ఈ బెల్లం గారెలు అయితే తప్పకుండా చేయాలన్నమాట. ఎందుకంటే మా అత్తమ్మ వాళ్ళు ప్రతి ఇయర్ కూడా చేసేవాళ్ళు. అలాగే నేను కూడా ఇంకా మూలకు పెడదామని చెప్పేసి బెల్లం గారెలు అయితే చేశాను. ఇంట్లో చేసేసి ఇంకా మూలకు పెట్టేసి మా వారితో ఇంకా పూజ అయితే చేయించేసాను. ఇంకా మేము ఇంట్లో భోజనాలు పెడదాం అనుకున్నాం కదా, ఎందుకు పెట్టలేదంటే ఇంకా బయట ఆశ్రమంలో అయితే చూసామన్నమాట. మా వారైతే ఆన్లైన్లో చూశారు. ఇంకా బేగం బేగం బజార్ అండి, బేగంపేట కాదు, బేగం బజార్ దగ్గరలో అనమాట చూశారు.
చూస్తే ఇంకా అక్కడైతే చెప్పామన్నమాట, మేము ఈ డేట్లో వస్తాము అని అంటే సరే అనేసి అయితే చెప్పారు. అందుకే ఇంకా అక్కడికైతే వెళ్ళి భోజనాలు అయితే పెట్టామన్నమాట. అంటే మనం ఏం కుకింగ్ ఏం చేసి తీసుకెళ్ళక్కర్లేదు, వాళ్ళకి డబ్బులు ఇచ్చేస్తే వాళ్ళే ఇంకా అన్నీ రెడీ చేసుకుంటారు. ఇంకా మేమైతే చెప్పాము ఈ డేట్న మేము వస్తామనేసి. ఇంక ఇప్పుడు ఇంట్లో పూజ అయితే చేసేసి మేము అయితే ఇప్పుడైతే అక్కడికైతే బయలుదేరాలి. సో చూసారు కదా, ఇంకా చామంతి మాల అయితే కడుతున్నాను. సో ఈ మాల అవి కట్టేసి ఇంకా అన్ని మూలకు పెట్టేసి ఇంకా మా వారితోనే అంతా చేపించాను అనమాట. ఇంకా ఆయనే చేయాలి కదా. నేను ఈ దండలు కట్టేసి వేసేసిన తర్వాత ఇంకా అతను అన్ని మూలకైతే పెట్టేసి దీపం వెలిగించాడు. వెలిగించేసిన తర్వాత మేమైతే బేగం బజార్ దగ్గరలో ఉన్న ఆశ్రమానికి అయితే వెళ్ళాము. మేమైతే ఎప్పుడు వెళ్ళలేదు, ఇంకా ఆన్లైన్లో చూసి ఇంకా వెళ్ళామన్నమాట. ఇంకా ఇప్పుడైతే మా వారైతే ఈ పూజ చేసేసి ఇంకా అక్కడికైతే బయలుదేరాము. చాలా మంచిగా అనిపించింది. ఇలా మనం ఇంట్లో పెట్టుకొని హడావిడి పడే కంటే అలా పెడితే మంచిది కదా అనేసి అయితే అనిపించింది. అక్కడైతే ముప్పై మంది పిల్లలే ఉన్నారనమాట. ఇంక ఇక్కడ మేమున్న దగ్గరలో కూడా చూసాము, కాకపోతే ఎక్కువ మంది పిల్లలు ఉన్నారు. అంతమందికి అయితే కొంచెం అమౌంట్ ఎక్కువ అవుతుంది అని చెప్పేసి ఇంకా అక్కడైతే ముప్పై మంది పిల్లలే ఉన్నారు. సో వాళ్ళకైతే మేమైతే ఆ రోజైతే భోజనాలు అయితే పెట్టించాము. నాకైతే అదే హ్యాపీ అనిపించింది. ఇంతకు ముందు కూడా మా మావయ్య గారికి ఫస్ట్ సంవత్సరం అయితే ఆశ్రమంకే వెళ్ళిపోయామన్నమాట. ఇంటి దగ్గర కూడా చేసాము, మళ్ళీ బయట కూడా చేసామండి. సో ఈ ఇయర్ కూడా ఇంక ఇలాగే చేసుకున్నాము. ఇక్కడ చూసారు కదా, మా మావయ్య గారు అప్పుడప్పుడు సిగరెట్ కూడా తాగే వాళ్ళు అనమాట. అలాగే కిల్లి అవి ఉంటాయి కదా, అవన్నీ మూలకైతే పెట్టాము. సో ఇక్కడ మా వారైతే పూజ అయితే చేసేసారు. చేసేసి ఇంకా దండం పెట్టుకున్న తర్వాత నేను కూడా దండం పెట్టుకొని ఇంకా ఆశ్రమానికి అయితే ఇంకా బయలుదేరామన్నమాట. ఇంకా పిల్లలైతే లేరు కదా, మాకంటే ముందే ఇంకా మైసూర్కి వెళ్ళిపోయారు కదా, ఇంకా మేమిద్దరమే ఉన్నామన్నమాట. ఇక్కడైతే మళ్ళీ బయలుదేరి ఇప్పుడైతే అక్కడికైతే వెళ్తున్నాము. సో ఇంతకుముందు ఎప్పుడైతే మేమైతే చూడలేదు, ఇలా ఆన్లైన్లో మా వారు చూసి ఇంకా మేమైతే చెప్పామన్నమాట, ఈ డేట్న వస్తామంటే సరే అనేసి అయితే చెప్పారు. సో అలా చేసినందుకు చాలా హ్యాపీ అనిపించింది. మనము ఇంటికాడ ఏవేవో చేస్తాము, ఎలా చేసుకుంటే చాలా మంచిది. సో ఇక్కడ చూసారు కదా, వచ్చేసాము. ఇక్కడైతే మా ఆయన అయితే సైన్ చేస్తున్నారనమాట. ఇక్కడ అప్పుడు దసరా కదా, ఇంకా దుర్గమ్మ బొమ్మ కూడా పెట్టున్నారనమాట. ఇంక ఇక్కడ నుంచి ఇలాగ లోపలికి వెళ్తే స్కూలు అదే అనమాట. ఇంకా పిల్లలు అందులోనే ఉంటారు. సో చూసారు కదా, అదే రోజు ఇంకా వేరే వాళ్ళు కూడా పెట్టుకున్నట్టున్నారు. ఇంకా మేము కూడా అదే రోజు అనమాట. ఇంకా మనము చేతులతో మనమే వాళ్ళందరికీ ఇంకా పెట్టడమే అనమాట. ఇక్కడ వచ్చేసి నేను అలాగ వీడియో అయితే తీసాను. ఇంకా చాలా ఐటమ్స్ అండి పెట్టారు. అది క్యాప్సికమ్ కర్రీ, ఇంకా పాపడాలు, సాంబారు, పులిహోర, సాంబారు, అన్నం, పెరుగు అనమాట. సో ముప్పై మంది పిల్లలు, అబ్బాయిలే, ఒక్క అమ్మాయే ఉంది. సో నాకైతే చాలా మంచిగా అనిపించింది, చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా మనం బయట పెట్టుకొని ఇవన్నీ చేసుకునే కంటే మనం బర్త్డేలైనా ఏవైనా మనవి పెళ్లి రోజులైనా సరే ఇలా చేసుకుంటే మంచిదే కదా. ఇలా చేసుకుంటేనే హ్యాపీ అనిపిస్తుంది. మనము ఇంట్లో అన్నీ చేసుకునే కంటే ఇలా అప్పుడప్పుడు ఇలాంటి పనులు కూడా చేస్తే మంచిది కదా. సో మాకైతే ఇలా చేసుకోవాలనిపించింది, అందుకే ఇలా చేసుకున్నామన్నమాట. సో.